అడగండి.
తండ్రి మాదిరిగానే యేసుక్రీస్తు కూడా స్వయంభవుడా లేదా పుట్టినవాడా? సార్.
మంచి ప్రశ్న అడిగినావు. Right, okay,
yeah, యేసుక్రీస్తు ప్రభువు మనుష్యుడిగా పుట్టినవాడు. రెండు వేల సంవత్సరాల క్రితము మరియ గర్భాన మనుష్యులుగా పుట్టినవాడు. దాని గురించినటువంటి అనేకమైనటువంటి ప్రవచనాలు మీకా గ్రంథం ఐదో అధ్యాయం కానివ్వండి, జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం కానివ్వండి, యెషయా గ్రంథం నలభై ఎనిమిదిలో కానివ్వండి, అనేకమైనటువంటి ఉన్నాయి. అయితే యేసు ప్రభు స్వయంభవుడా? నలభై ఎనిమిదో అధ్యాయం యెషయా గ్రంథం, అవి పూర్వకాలమును సృజింపబడినవి కావు, అవి ఇప్పుడు కలుగజేయబడినవే అంటూ మాట్లాడుకుంటూ వస్తూ వస్తూ ఏమంటున్నాడంటే, నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేసేదను, నా నామము అపవిత్రపరచబడవనేలా, నా మహిమను ఎవరికి నేను ఇచ్చేవాడను కాను. ఈ మాటలు దేవుడు తప్ప వేరే వాళ్ళు ఎవరు ప్రవక్తలు అయితే మాట్లాడరు కదా. ఇకపోతే యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు నాకు చెవియొగ్గి వినుము, నేనే ఆయనను, నేనే మొదటి వాడను కడపటి వాడను, నా హస్తము భూమికి పునాది వేసెను. ఏమి మీ పుస్తకంలో కూడా ఉంది, అందుకనే నేను కావాలనే దీన్ని తీసుకొస్తున్నాను. నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను. యెహోవా మాట్లాడుతున్నాడు, యెహోవా మాట్లాడుతూ చెప్తున్నాడు, నేను వాటిని పిలువుగా ఒకటి తప్పకుండా వస్తాయి అంటూ పదిహేను, నేను నేనే ఆజ్ఞ ఇచ్చిన వాడను, నేనే అతనిని పిలిచితి, నేనే అతన్ని రప్పించితి, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించండి, ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను. యెహోవానే మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అంటే ఆది నుండి, ఇంతవరకు జాన్ గారు చెప్పినట్లుగా ఆది అని అంటే సృష్టికి ముందు, సృష్టికి ముందు ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. అంటే ఆది అన్నది సమయం అన్నది పుట్టినప్పటి నుంచి ఆయన అక్కడ ఉన్నాడు.
అక్కడ ఉన్నాడు.
ఇప్పుడు ప్రభువగు యెహోవాయు, ఈ మాట్లాడేటటువంటి యెహోవానే ఏమంటున్నాడంటే, ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు, లేకపోతే తన ఆత్మ నన్ను పంపి ఉన్నాడు. మాట్లాడే యెహోవాను యెహోవా మరియు ఆయన ఆత్మ పంపుతున్నారు. ఈయన యేసుక్రీస్తు ప్రభు, ఆయన స్వయంభూడు అయినటువంటి వాడు. స్వయంభూ అంటే అర్థం ఏమిటి అని అంటే,
మీరు దీన్ని అపార్థం చేశారు.
ఒక్క నిమిషం.
మీరు చెప్తారు కానీ అపార్థమా లేకపోతే పెడార్థమా?
యా,
స్వయంభూ అంటే అర్థం ఏమిటి అని అంటే తన్ను తాను సృష్టించుకున్నవాడని కాదు. స్వయంభూ అంటే ఎవరి ప్రమేయము లేకుండా ఉనికిలో ఉన్నవాడు అని అర్థం. సమయం అన్నది కూడా పుట్టక మునుపు నుంచి నేను ఉన్నాను అని చెప్పేటటువంటి యెహోవా ఇంకెవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇదే మాట మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండు నుంచి చదివితే, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి వంశంలో నీవు స్వల్పమైన గ్రామం అనుకుంటున్నావేమో, అలా కాదు, ఇశ్రాయేలు ఏలుబోవాడు నీలో నుంచే పుడతాడు. ఆయన అనాది కాలము మొదలుకొని శాశ్వత కాలము తన మహిమను చూపిస్తూ వస్తాడు. ఆయన ఇంకెవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తే. అనాది కాలం అంటే ఇంతవరకు జాన్ గారు చెప్పినట్లు సృష్టికి ముందు, సృష్టి అన్నటువంటి దా అన్నటువంటి కేటగిరీలో యేసు ప్రభువు లేడు కాబట్టి ఆయన స్వయంభూడు.
లేడు.
స్వయంభూడు ఒకవేళ ఎవరైనా సృష్టిస్తే ఆయన సృష్టిలోనికి వచ్చిన వాడైతే ఆయన స్వయంభూడు కాదు. పుట్టాడు అని అన్నారు, దాన్ని నేను కొట్టిపారేసాను ఇప్పుడే మీ ముందే. రెండో అధ్యాయం కీర్తనల గ్రంథంలో మీరు చెప్పింది అది యేసుక్రీస్తు యొక్క పుట్టుక గురించినటువంటి భవిష్యవాణి అని చెప్పాను.
ఓకే.
ఎక్కడో పరలోకంలో పుట్టాడు అన్నది కాదని చెప్పాను. పరలోకంలో పుట్టాడు అన్నదానికి మీరు సామెతల గ్రంథం ఎనిమిది చూపించారు. అట్లయితే యేసు ప్రభు మీకు అక్కనో చెలికత్తె కావాలని కూడా చెప్పాను.
నేను.